ప్రభుత్వం మాకు నెరవేర్చాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే మేము మా డిమాండ్స్ మేము నెరవేర్చకపోతే కనుక మేము చాలా ఇదిగా ఇంకా బాగా బలంగా మేము అందరం ఒకే ఐక్యతగా ఉండి హెల్పర్స్ అండ్ యూనియన్తో, వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్తో మేము గట్టిగా పోరాడతాము. ఈ పోరాటంలో జయం మాకే జరుగుద్దని మేము తెలియపరుస్తున్నాము. మరి మాకు బీవీ రావు గారు 2-3 సార్లుగా మమ్మల్ని సంఘీభావం వచ్చి తెలిపారు. కానీ మాకు ఎంతో చాలా ధైర్యంగా చెప్పి మేము మీ పక్కన మేము ఉన్నాం, మీరు భయపడవద్దు, మీ సమ్మెని సమ్మె బాటని కొనసాగించండి మాకు ఎన్నోసార్లుగా వాళ్ళు వచ్చి చెప్పారు. అదే రోజుగా ఈ రోజు మరి మేము ఆడపడుచులుగా ఇక్కడ కూర్చున్నామని మరి సంక్రాంతి కానుకగా మరి ఆయన చేతుల మీద ఈ యొక్క కానుకను మాకు అందజేశారు. చాలా thank you అండి. Thank you very much sir.
అందరికీ నమస్కారం. నేను మీ బీవీ రావు, కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. కైకలూరు నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనసైనికులకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం సంక్రాంతి సందర్భంగా కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్తగా కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున నేను నా సొంత ఖర్చులతో కైకలూరు నియోజకవర్గంలోని పేద ప్రజలకి ఒక మండలానికి ఒక 1000 మంది చొప్పున సుమారుగా 4000 మందికి 9 రకాల సరుకులతో సంక్రాంతి కానుకని గత 3 రోజులుగా పంపిణీ చేయడం జరిగింది. దీనిలో బియ్యం, కందిపప్పు, బొంబాయి రవ్వ, గోధుమ పిండి, డాల్డా ప్యాకెట్, బెల్లం, పసుపు, కుంకుమ, చేతి సంచి, ఇలా ఒక 9 రకాల సరుకులతో పండగ చేసుకోలేని పేద ప్రజలందరినీ గుర్తించి కొంతమంది కొంతమేరకైనా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో చంద్రన్న కానుకని సంక్రాంతికి, రంజాన్ తోఫా అని రంజాన్కి ముస్లింలకి, క్రిస్మస్ కానుక అని క్రైస్తవ సోదరులకి అందరికీ కూడా ఆయన ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా కానుక అందజేసేవారు, చంద్రన్న కానుక అని. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కానుక అనేది లేకుండా పేద ప్రజలు పండగలకు దూరం అయ్యి చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. దానిలో నా వంతుగా నేను చేయాలని చెప్పేసి ఈ యొక్క సంక్రాంతి కానుకని బీవీ రావు అన్న కానుక పేరుతో పవన్ కళ్యాణ్ గారి బొమ్మేసి జనసేన పార్టీ తరఫున మేము గత 3 రోజులుగా పంచడం జరిగింది. ఈ రోజున కైకలూరు మండల పరిధిలో అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ వాళ్ళ యొక్క న్యాయబద్ధమైన డిమాండ్ల కోసం నిరసన దీక్ష తెలియజేస్తూ 35 రోజులుగా దీక్ష తెలియజేస్తూ ఉంటే ప్రభుత్వం వారిని ఏమాత్రం పట్టించుకోలేదు.
ఆ యొక్క దీక్షా శిబిరంలో పండగ జరుపుకోకుండా ఈరోజు కూడా వాళ్ళు నిరసన తెలియజేస్తూ ఉంటే మా మనసు చెలించింది. దానికి కైకలూరు మండల పరిధిలో దీక్షా శిబిరానికి వెళ్ళి మండల పరిధిలో ఉన్న వర్కర్స్ అందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి కానుకని మేము అందజేయడం జరిగింది. ఈ జనసేన తెలుగుదేశం కూటమి మరింత బలంగా ఐక్యంగా ముందుకెళ్ళి ఖచ్చితంగా 2024లో అధికారంలోకి వస్తుందని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాం. అంగన్వాడీ వర్కర్స్ కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ కూడా మేము ఎక్కడికి వెళ్తే అక్కడ మేము జనసేన జనభేరి పాదయాత్రలో ప్రతిరోజు కొన్ని కార్యక్రమాలు చేస్తూ జనసేన జనభేరి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ నేను ముందుకెళ్ళే పాదయాత్రలో కూడా వెళ్ళడం జరుగుతూ ఉంది. దానిలో కూడా ప్రజలందరూ వారి యొక్క సమస్యలు నాకు తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు పోతుందా అని చెప్పి దండం పెట్టుకుంటూ జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని మాకు ఆశీస్సులు అందజేయడం జరుగుతుంది. 2024లో జనసేన తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి తీరుతుందని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా కైకలూరు నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు మీద కూడా చాలా వ్యతిరేకతతో ప్రజలు ఉన్నారు. ఎన్నో సమస్యలతో వాళ్ళు సతమతమవుతూ ఉంటే ఎమ్మెల్యే ఒకసారి కూడా వాళ్ళని పట్టించుకోలేదు. ఈ 35 రోజులుగా కైకలూరులో మండలాల వారీగా నియోజకవర్గంలో దీక్ష చేస్తూ ఉంటే అంగన్వాడీ వర్కర్స్ దగ్గరికి వెళ్ళి ఏంటని ఆయన అడిగిన పాపాన పోలేదు. అందరూ కూడా ఆయన గద్దె దించాలని చెప్పి కంకణం కట్టుకుని ఉన్నారు. 2024లో కైకలూరు నియోజకవర్గంలో కూడా జనసేన తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి తీరుతుందని చెప్పేసి ఆ దిశగా మేము కృషి చేస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.